అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఇక ఈ రోజు నుంచి మన ఇంటికి చుట్టాలందరూ వస్తారన్నమాట అండి. ఇక తెల్లవారుజామునే లేచి మొక్కలన్నిటికీ కూడా మొత్తం అంతా వాటరింగ్ చేసేసాను అనమాట. ఇక పిన్ని గారు కూడా వచ్చారు, కళ్ళాపి చల్లేశారు, పేడ కళ్ళాపి చల్లారు, ముగ్గు వేస్తాను. ఈవేళ అయితే చాలా పనులు పెట్టుకున్నానండి. కొంచెం గార్డెన్ కూడా నీట్గా చేయించాలంటే ఈ గొట్టాలు ఇవన్నీ కూడా తీయించేస్తాను. కృష్ణయ్య దగ్గర గోవులు బాగున్నాయండి. కన్నా ఈ కృష్ణయ్య దగ్గర గోవులు బాగా నచ్చినాయండి. ఏనుగులకే సరైన ప్లేస్ కనపడలేదు. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టించేసానులేండి, తర్వాత చూద్దాం.
జనవరి పన్నెండవ తేదీ స్వామి వివేకానంద జయంతి. జనవరి పదమూడవ తేదీ భోగి పండుగ, ఆరుద్ర దర్శన మహోత్సవం.
பின் சென்று கானம் சேரும்
கரவைகள்
பின் சேன்று கணம் சேரு ஒன்று மில்லாத
ஆய்கோலத்து
உந்தன்
பிறவி பேரும் புண்ணியம்
யாமுடையோம்
குறை ஒன்றும்
மில்லாத கோவிந்தா உந்தன்னோடு நமக்கு எங்களை கொழியாது யாது அறியாத பிள்ளைகளோ அன்பினால் தன்னை
சிறு பேர் அழைத்ததும்
சிறி அருளாதே.
నీతారై పరయేలో రెంబావాయ్ ఆ. ప్రేంబాబుకి క్రికెట్ టోర్నమెంట్. ఎవరి కాళ్ళు బిజీ అండి పండగలో. రేపా మెయిన్ టోర్నమెంట్? మెయిన్ టోర్నమెంట్ రేపా? పెట్టాను కదా. మన గేటు ముందైతే ప్రతిరోజు పిన్ని గారు శుభ్రం చేస్తారు. అలానే మాకు ఈశాన్యం వెంపు కూడా గేటు ఉంటుందండి, అటు కూడా శుభ్రం చేస్తారు. కానీ ఈశాన్యం వెంపు ఒక సందు ఉంటుందన్నమాట. అది అందరు నడుస్తారు కానీ ఎవరు ప్రత్యేకించి ఏం శుభ్రం చేయరు. పరదేశి వాళ్ళని పిలిచి చెప్పాను అనమాట అండి, అటు కూడా కొంచెం ఊడ్చి శుభ్రం చేయండి బాబు, ముగ్గు అవి వేస్తాము అని చెప్పి. ఎందుకంటే వీధంతా ఒకటే ముగ్గు వెయ్యాలి అని ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట అండి. అటు పెద్ద గేటు వెంపు ఎలానో ఒకే ముగ్గు వేస్తామండి, మరి వీలైతే ఇటు కూడా వేద్దాము అని చెప్పి ఈ వీధి అంతా కూడా శుభ్రం చేస్తూ ఉన్నాం అనమాట అండి. ఇక్కడ వరకు అంటే మన ఈ గేటు వరకు పర్వాలేదు, ఆ అవతల నుంచి కూడా ఎవరు శుభ్రం చేయరనమాట. అదంతా కూడా క్లీన్ చేయిస్తూ ఉన్నానండి. పండుగ దగ్గర పడుతున్న కొద్దీ పనులు కూడా కొంచెం వేగం పుంజుకున్నాయండి. కొన్ని పనులు అయితే ఇంకా అలా అవుతూనే ఉన్నాయన్నమాట. ఇంటికి సంబంధించి పనులన్నీ ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినాయి అండి. బంధువులు వస్తే ఇబ్బంది ఏమీ లేదు, కానీ కొద్దిగా ఏమన్నా గ్రాండ్గా డెకరేషన్ అవి చేద్దామని అనుకున్నా, అవి మాత్రం అవ్వలేదండి. పోనీ గ్రాండ్గా కాకపోయినా నామమాత్రంగా అయినా డెకరేషన్ చెయ్యాలి అని అనుకుంటున్నానండి.
కొట్టేసుకుంటున్నాయి మళ్ళీను. ఇంకోటి వస్తే రానివ్వదు ఇది. అదిగో కొట్టేసుకుంటున్నాయి. కొట్టుకోకుండా తినొచ్చు కదమ్మా.
అలానే మన ఇంట్లో ఈ మినపసున్ని ఆడిన తిరుకలి, మన పూజా మందిరంలో ఉండే దీన్ని ఏమంటారు, గంధం అరగతీసే సాన, ఇవన్నీ కూడాని శుభ్రంగా కడిగించి పసుపు రాసి ముగ్గు వేసి బొట్లు అవి పెడుతూ ఉన్నాను అనమాట అండి.
అసలు మనం డెకరేషన్లు డెకరేషన్లని ఎంతో దూరం ఆలోచిస్తాం కానీ అండి, మన ఇంట్లో ఉన్న ఇటువంటి వాటికి అంత పసుపు రాసి బొట్లు అవి పెడితే ఎంత అందంగా ఉంటుందోనండి. చాలా ట్రెడిషనల్ లుక్గాను ఉంటుంది, బాగుంటుందన్నమాట. సాధారణంగా మనం పెళ్ళిళ్ళు, శుభకార్యాలప్పుడు మాత్రమే తిరగలి, సాన, సన్నికళ్ళు వీటిల్ని డెకరేట్ చేస్తూ ఉంటాం కదండి. కానీ ఇట్లా అలంకరించి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇతనే జస్ట్ నాకు అనిపించింది, మీకు కూడా చెప్తున్నా. మీ దగ్గర కనుక ఉంటే ఇట్లా పసుపు రాసి బొట్లు అవి పెట్టి అలంకరించి పెట్టుకోండి, చాలా నిండుగా ఉంటుందండి.
అవి ఎలా అరుస్తున్నాయో పిట్టలు.
పని ఏం జరుగుతుందో మీకు అర్థమై ఉంటుందండి. లైటింగ్ సీరియల్ దండలు లాంటివి తెచ్చాను అనమాట. అవి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కటి వేయమన్నానండి. నిజానికి ఫ్లెక్స్ బాక్స్కి పెట్టి ఇవన్నీ నేనే వేసేద్దాము అని అనుకున్నానండి. కానీ వీలవదని తర్వాత అర్థమైందనమాట. సరే, మనకి ఎట్లనో ఎలక్ట్రిక్ పని అది ఉన్నదనమాట. ఆయన్నే పిలిచి ఈ దండలు చెట్ల మీదకి వేయాలంటే వాటికి ఉండే ప్లగ్గుల్ని తీసి ఒకదానికొకటి కనెక్ట్ చేసి వైర్ ఒకటి లాగి వేశారనమాట అండి. సింపుల్గానే వేశారు కానీ లైట్లన్నీ వేసిన తర్వాత నాకు అర్థమైంది చాలా బాగున్నట్టు అనిపించింది అనమాట అండి. అలానే మనం మెట్ల మీదకి సుద్దను నానబెట్టి బ్రష్తో వేస్తూ ఉంటానండి. ఒక రెండు మూడు రోజులకు ఒకసారి అట్లా ముగ్గు వేస్తూ ఉంటాను. ఈ మధ్య ఒక వారం పది రోజుల నుంచి వెయ్యట్లేదండి. సరే, వైట్ పెయింట్తో వేసామనుకోండి సరిపోద్ది కదా అని చెప్పి వైట్ పెయింట్ తోటే రోజు వేసే అదే ముగ్గుని వైట్ పెయింట్ తోటి వేసేస్తున్నానండి. నేను ఫ్రీ హ్యాండ్తో బాగానే వేస్తాను కాబట్టి ఫ్రీ హ్యాండ్తోనే గబగబా నాలుగు ముగ్గులు వేసేసాను. కానీ గీతలు కొ కొట్టడానికి చూడండి ఏం యూజ్ చేస్తున్నాను. అదేదో కారు అద్దాలు క్లీన్ చేసేది అనమాట అండి. అది వాడట్లేదనమాట. సరే, ఇదేదో స్కేల్ లాగా ఉంది అని దాన్ని పెట్టి గీతలు కొట్టాను. సింపుల్ ముగ్గే వేశానండి. రెండు గుమ్మాల వెంపు కూడా సింపుల్గానే ముగ్గు వేశాను. మధ్యలో మాత్రం ఏ ముగ్గు వేయలేదు. ఎందుకంటే మధ్యలో వేస్తే తొక్కేస్తారు, అది రాత్రిపూట వెయ్యాలి అని అనుకున్నా. పడుకునే ముందు వేస్తే అప్పుడు తొక్కకుండా ఉంటారు, ఉదయానికి ఆరిపోతుంది కదా. అందుకని మెట్లంతా కూడా నీట్గా ఇలా రెండు వెంపుల మెట్లకి మాత్రమే ముగ్గు వేశా. లైటింగ్ అంతా సాయంత్రం అయ్యేసరికి స్విచ్ వేయంగానే ఇలా ఉన్నదనమాట అండి. అంటే మొక్కల మీద అలాగా వేయించేసాను బంచెస్ బంచెస్గా. చాలా అందంగా కనిపించింది అనమాట అండి. ఈ హడావిడిలో ఈరోజు గొబ్బిళ్ళు కూడా తట్టించలేదు. సరే వదిలేయమన్నానండి. ఇంకా అసలు సందేళ ఏం తట్టిస్తాము, రేపు ఉదయం తీయొచ్చులే అని చెప్పి అలాగ ఉంచేసామన్నమాట.
మన గార్డెన్ అంతా ఏదో ప్రత్యేకమైన శోభతో కళకళలాడిపోతున్నట్టు అనిపించిందండి. అలానే ఈరోజు మనకి బయట వినాయక స్వామి గుమ్మం పక్కన వేయించేసి ఉంటారు కదండి, ఆ స్వామికి కూడా శుభ్రంగా స్నానం చేయించినట్లుగా కడిగేసామన్నమాట అండి. పసుపు, కుంకుమ, గంధంతో స్వామికి బొట్లు అవి పెట్టి, అలానే పాత దండలన్నీ తీసేసి మళ్ళీ కొత్త దండలన్నీ వేసి అలంకరించి పెట్టామన్నమాట అండి. అంటే అద్దం ఇటువైపు క్లోజ్గా ఉంటుందండి, వెనక నుంచి వెయ్యాలన్నమాట. మీకు అర్థమయ్యి ఉంటుంది. అంటే ఎదర డోర్ పెట్టించాల్సింది, నేను ఇటు డోర్ ఏం పెట్టించలేదు, వెనకంతా ఓపెనే కదా అని చెప్పి అలా క్లోజ్ చేయించేసాం అద్దంతో. కానీ ఇట్లా ముగ్గది వెయ్యాలి అంటే స్వామి విగ్రహాన్ని వెనక్కి జరిపి ముగ్గు వేయాల్సి వస్తుంది అనమాట. ఈసారి ఎప్పుడన్నా డోర్ పెట్టిస్తానులేండి, డోర్ పెట్టిస్తే ఈజీ అవుతుంది. మొన్న ఎవరో అడుగుతున్నారు, పైన ఒక బార్ కోడ్ ఉన్నది ఏంటండి అది, క్యూఆర్ కోడ్ అని అడుగుతున్నారు. అదేం లేదండి, ఎప్పుడన్నా అదే we door అని ఒకటి వస్తుంది అనమాట. ఎవరన్నా వచ్చినప్పుడు ఒకవేళ మేము లేకపోతే దాని నుంచి కాల్ చేయొచ్చు అన్నట్టు అది పెట్టాము. కానీ అది పెద్ద పని చేయట్లేదండి. తీస్తేనేమో అది పేపర్ పేపర్గా ఉంటుంది అని చెప్పి దాన్ని అలానే వదిలేసాము. అదేం పెద్ద పని చేయట్లేదండి. ఇక ఈ రోజు నుంచి పండుగ అన్నట్లే ఉన్నదండి. అసలు కొద్దిపాటి లైటింగ్ పెట్టినా సరే అండి, ఇల్లంతా ఏదో పెళ్లి కళ వచ్చేసినట్టు అనిపించింది అనమాట అండి. మన ఇంటి దగ్గర వాళ్ళు కూడా అందరూ అదే మాట అన్నారు, ఏదో పెళ్ళి ఇల్లులాగా ఉన్నదండి మీ ఇల్లు అని చెప్పి చాలా సరదా పడ్డారనమాట వాళ్ళందరూ కూడాని. ఇలా ఈ విధంగా మొక్కలన్నిటికీ వేయించాను అనమాట అండి లైటింగ్ అంతా. ఇగోండి మెట్లకి ఇలా డిజైన్ వేశాను కదా, మధ్యలో మాత్రం అర్ధరాత్రి వేస్తానండి. <chuckles> అలానే చేదకి తాడు మార్చి తెమ్మన్నాను మా వారిని. ఓ ప్లాస్టిక్ తాడు తెచ్చారు కానీ సన్నది తెచ్చారు, అది కూడా పనిచేయట్లేదండి. లావు తాడు కట్టాలన్నమాట. నాకు అర్థమైన విషయం అది. సరే, ఈ హడావిడిలో ఆ పని అవ్వట్లేదండి. నేను బయటికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవటం బెటరు అని అనిపించింది. ఇదిగోండి లైటింగ్ అంతా ఇట్లా మొక్కల మీద, ఇవేం లేదండి, జస్ట్ సీరియల్ దండలు. అంటే మనం సింపుల్గా ఏదన్నా డెకరేషన్ చేసుకోవాలి అంటే ఇలా చేసుకోవచ్చు అని అనిపించింది. ఇవి ఎంతండి, ఒక్కొక్కటి యాభై రూపాయలు ఆ సీరియల్ దండలు. ఎన్ని తీసుకున్నాను, ఒక ఇరవై తీసుకున్నానండి. అంటే వెయ్యి రూపాయలు అయ్యింది అంతే అండి. వెయ్యి రూపాయలతోటి మొత్తం ఏదో లైటింగ్ అంతా వచ్చేసినట్లుగా ఉన్నది కదండి. నాకు ఈ సిస్టమ్ బాగా నచ్చింది, అందుకనే మీకు వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఇదిగోండి మొత్తం లైట్లు వేసేసరికి చక్కగా కళకళలాడుతూ ఉన్నదండి. ఇక వదిన వాళ్ళు వస్తున్నాము, దగ్గరలోకి వచ్చాము అని చెప్పి ఫోన్ చేశారు. కారు వస్తే మన ఇంటికే అని అనుకున్నాను, కాదండి, చిట్టి వాళ్ళ అమ్మాయి అల్లుడు గారు వచ్చారనమాట అండి. ఇక పండక్కి ఒక్కొక్కళ్ళ ఇంటికి అందరూ అల్లుళ్ళు దిగుతూ ఉన్నారండి. మేము ఇంకా ఇలా బయటే ఉన్నాము, వదిన వాళ్ళు రానే వచ్చారనమాట అండి.
హాయ్ అన్నయ్య, హాయ్ అన్నయ్య, హాయ్ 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 కింజల్ దాదా, కమ్ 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 కమ్.
మీ వదిన గారు ఏమో చిరాకు, శంకర్ ఏమో చిరాకు కొడుకు.
ఎక్కడ ఆపాలో తెలియక ఊరు ఊరంతా తిరిగేసాం.
ఇది వీళ్ళదా? అవునా అన్నయ్య?
ఎక్కడికా ఇంకో ఊరు వెళ్ళిపోయాం.
ప్రేమ మన షెడ్లో పెట్టించాయి. మ్యాక్స్ ఇగో గెస్ట్ వచ్చింది చూడండి. హాయ్ తులసి. ఇగో వదిన అన్నయ్య ఉన్నాడు. శంకర్ గారిని రిసీవ్ చేసుకుని వస్తాను, మీరు ఉండండి, మీరు పర్లేదు. శంకర్ గారు హాయ్ హాయ్, రండి రండి రండి, welcome welcome, రండి రండి. ఇబ్బంది అయిందా మీకు?
లేదు, అసలు ఎవరికి అడ్రస్ తెలీదు మొత్తంగా అడ్రస్.
అదే కాదు, వాళ్ళ అన్న తమ్ముడు ఇద్దరు బుజ్జిలికి తెలుసు, తీసుకొచ్చేసేస్తుంది అని చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి తులసి శంకర్ గారు కించెలు వాళ్ళ మ్యాక్స్ గారిని తీసుకుని కారులోనే వచ్చారనమాట అండి. బుజ్జొదిన పాండు అన్నయ్య గారేమో అడవులు దీవి వెళ్ళారు. ముక్కోటి ఏకాదశికి అక్కడ స్వామివారి పూజ ఉన్నదనమాట అండి. ఆ పూజ అది చూసుకుని వై విజయవాడ వచ్చారు. వాళ్ళకి వైజాగ్ వెళ్ళలేదనమాట అండి. విజయవాడలో శంకర్ గారు వాళ్ళు ఆగారు. అక్కడ అందరూ కలిసి విజయవాడ నుంచి భీమవరానికి ఇటు నుంచి ఇటే వచ్చారనమాట అండి. సంధ్య ఈ రాత్రికి బయలుదేరుతోంది. సంధ్య పిల్లలు బయలుదేరుతున్నారు. అలానే రేపు ఉదయమే మనోదిన, అన్నయ్య గారు, ధరణి వీళ్ళంతా కూడా రేపు ఉదయమే బయలుదేరుతున్నారు అనమాట అండి. ఇక మా ఇంటి ఆచారం ఒకటి ఉంటుంది కదండి, సాంప్రదాయం. వచ్చిన వాళ్ళకి అంటే ముఖ్యంగా అల్లుళ్ళు కూతుళ్ళు వీళ్ళకి హారతిచ్చి కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికి రమ్మంటాం అనమాట అండి. ఇక అందరం డిన్నర్లు ఫినిష్ చేసుకుని, అందరం టిఫిన్లే అండి, చపాతీలు చేయించాను అనమాట. డిన్నర్ ఫినిష్ చేసుకుని పైకి ఎక్కాము. పైనే అందరం పడుకుంటున్నాం అనమాట అండి. గెస్ట్ రూమ్లోకేమో శంకర్ గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా పైన గెస్ట్ రూమ్కి ఎక్కేశారు. ఇక వదిన వాళ్ళు మేము పైన ఇంకో రూమ్ ఉన్నది, ప్రేమ రూమ్ పక్కన, అక్కడ కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం. రేపటి నుంచి అసలు సందడి ప్రారంభం అవుతుందండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.